Welcome to D Y news.
M L C Sheri Subhash Reddy వ్యవసాయ క్షేత్రంలో నవచండీ యాగం నిర్వహించారు. మెదక్ జిల్లా హవేళి ఘన్పూర్ మండలం కూచన్పల్లి గ్రామంలో ఎమ్మెల్సీ sheri subhash reddy వ్యవసాయ క్షేత్రంలో శ్రీ నవచండీ యాగం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా తోగట పీఠాధిపతి శ్రీ మాధవానంద సరస్వతి స్వామి పాల్గొని వారి ఆధ్వర్యంలో దిగంబర్ శర్మ పర్యవేక్షణలో శాస్త్రాల వేణు శర్మ, పవన్ కుమార్ శర్మ, రఘు శర్మ మరియు పదిహేను మంది పురోహితుల సమక్షంలో శ్రీ నవచండీ యాగం జరిగింది. ఎమ్మెల్సీ sheri subhash reddy దంపతులు ఈ యాగంలో పాల్గొన్నారు. మహాభారతం, రామాయణం పూర్వకాలంలో ఎలా ఉండునో అదేవిధంగా ఎలాంటి విపత్తులు రాకుండా ప్రజలు అష్టైశ్వర్యాలతో పాటు పాడి పంటలు సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ఆశీస్సులతో ఈ కార్తీక మాసంలో శ్రీ నవచండీ యాగం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్సీ sheri subhash reddy తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, హవేళీ ఘన్పూర్ మాజీ M P P Sheri Narayana Reddy, Medak municipal vice chairman Arella Mallikarjun Goud, Medak market committee మాజీ చైర్మన్ బట్టు జగపతి, మెదక్ కౌన్సిలర్లు, వివిధ మండలాల ప్రజాప్రతినిధులు, ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మందులు వాడుతాయి నాకు దండం ఏదైనా చేస్తే
పరమేశ్వరార్పణమస్తు.
అది
పూలు వేసి పట్టండి, మళ్ళీ.
ఒక అది కొట్ట పెట్టండి, ఆ తోకకు పెట్టండి. అరే అది పెట్టు, అది తింటుంటది. అది అది చేసేది కదా, అలా పెట్టు. ఆ, అట్లా అది తింటుంటది, సపోర్ట్ చేయదు అది. ఆ లేదంటే మనము అది చేస్తుంటది, అది తినేది తింటుంటది, మనం పని నడిపించుకోవాలి.
బృహద్భోవయ ఉచ్యతే ప్రభాసో ప్రజాపతే సూయవసకం విశంతేః శ్రద్ధా అపస్వప్రమాణే దదంతేః మావస్తేన ఈశతమాకశకుం సహ పరివోహేతి రుద్రస్య వృత్యాత్ ఉపేదముపపర్చనం ఆశుగోశోపపృచ్ఛతాం. మంగళారతి పట్టుకొని తిరగాలి నువ్వు.
మంగ
తస్మాత్ కారుణ్యభావేన రక్ష.
వంశీ, ఏం చేస్తున్నావు? ఆవారు నవగ్రహాలు.
ఈగలు వాళ్తున్నాయి కానీ అది ఇట్లా ఇట్లా
ఇంకోటి కావాలి దానికి.
కార్తీక మాసంలో యజ్ఞేశ్వరుల పరిసరాల
మమాగ్నే వర్చో విహవే తర్వాత
శ్రీ సేరి సుభాష్ రెడ్డి గారి యాజమాన్యంలో జరుగుతున్నటువంటి చండీ విచ్చేస్తూ ఉన్నారు. కామే అస్మిన్ దేవాద్రవిణమాయజంతాం.
స్వాహ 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 స్వాహ. గుహ్యాదిగుహ్యగోప్రీతం గృహాణాస్మత్కృతభూతం సిద్ధిర్భవతు మే దేవి త్వత్ప్రసాదాత్ మహేశ్వరీ. సమిష్టిముఖాహుతిం.
క్రోధాయై స్వాహ. ఓం దుర్ముఖ్యై స్వాహ. ఓం ప్రేతవాహిన్యై స్వాహ. ఓం కర్క్యాయ స్వాహ. ఓం లంబో
కార్తీక మాసంలో యజ్ఞేశ్వరుల పరిసరాల
ఓం మమాగ్నే వర్చో విహవే తర్వాత.
శ్రీ సేరి సుభాష్ రెడ్డి గారి యాజమాన్యంలో జరుగుతున్నటువంటి చండీ విచ్చేస్తూ ఉన్నారు. కామే అస్మిన్ దేవాద్రవిణమాయజంతాం.
ధర్మే రక్షిత రక్షిత. ఇప్పుడు నడుస్తున్న కాలంలో మనం అందరం కూడా సైన్స్ అని టెక్నాలజీ అని ఎక్కడెక్కడికో పోతున్నాం, కానీ మూలాలు మర్చిపోతున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా భగవన్నామ స్మరణ, అలాగే ఖచ్చితంగా వేదాల్లో మన మహాభారతం రామాయణంలో సూచించినటువంటి అన్నీ కూడా పాటిస్తేనే మళ్ళీ మంచి కాలం వస్తుంది. లేకపోతే ఈ ఈ మధ్య చూస్తున్నాం రకరకాల విపత్తులు, రకరకాల అంటే ఊహించినటువంటి అంశాలు కూడా జరుగుతున్నాయి. అవన్నీ మళ్ళీ పోయి పాతకాలం మంచి ధర్మ రాముని యొక్క కాలంలాగా రావాలంటే మనందరం కూడా ధర్మాన్ని పాటిస్తేనే వస్తుంది. మనకు మన ప్రాంతంలో మాధవానంద శ్రీ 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 మాధవానంద స్వామి గారు మన ఏరియాలో చుట్టుపక్కల కూడా చాలా గుళ్ళల విషయంలో కానీ కొత్తగా కానీ ఈ ధర్మానికి సంబంధించిన విశేషంగా అందరికి కూడా చెప్తూ మనం ధర్మ సైడు వెళ్ళేటట్టుగా చెప్తున్నందువల్ల వారి ఉపదేశాన్ని మనందరం కూడా వినాలని మీ అందరికి కోరుకుంటూ, వారు ఇక్కడికి రావడం మనందరినీ కూడా ఆశీర్వదించడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ జై.
మనం ఉన్న చోట స్వర్గం చేసుకోవచ్చు. ఎక్కడైతే శాంతి ఉంటుందో, ఎక్కడైతే దురాలోచన ఉండదో, ఎక్కడైతే కొట్లాటలు ఉండవో, ఎక్కడైతే ప్రశాంతంగా మాట్లాడగలుగుతామో, ఏ ఇంట్లోనైతే అందరూ కూర్చొని ఒక్కసారి సెల్ ఫోన్ కూడా ముట్టకుండా, టీవీ చూడకుండా మాట్లాడుకుంటూ భోజనం చేస్తామో, ఎక్కడ ఇచ్చినా ఒక రూపాయి ఇచ్చినా తీసుకున్నా లావాదేవీ కింద కాకుండా ప్రేమతో వ్యవహారం జరుగుతుందో, ఎక్కడైతే మద్యమాంసాలు ఉండవో దాని పేరు స్వర్గము. కాబట్టి మనము మన ఇంటిని స్వర్గం చేసుకోవచ్చు. ఆ స్వర్గం చేసుకునేందుకే అమ్మ దగ్గరికి వచ్చినా మనం. అమ్మ కనుక చూస్తే అమ్మ ఎలా ఉంటుందంటే, లక్ష పనులున్నా భర్తకు భోజనం పెడుతున్నా అమ్మ దృష్టి తన పిల్లవాడి మీద ఉంటుంది. కాబట్టి ఆ అమ్మ దృష్టి మనం ఇక్కడ అందరికీ అమ్మకు పిల్లల మనం మనందరి మీద ప్రసరింపజేసి తప్పనిసరిగా కృతార్థం చేస్తుంది. ఆ విధంగానే చేయాలి అని అమ్మను నారాయణ స్మరణపూర్వకంగా అర్థిస్తూ, మరి మంచి కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి సుభాష్ రెడ్డి దంపతులకు, వచ్చిన మీ అందరికీ కూడా మీ మానసికంగా ఉన్నటువంటి స్థైర్యం పెరిగి చక్కటి వాక్శక్తులు, వాక్శక్తులు రెండు రకాలు, ఇంగ్లీష్ వాక్ ఒకటి, సంస్కృతం వాక్ ఒకటి. అంటే మంచి నడవడిక, మంచి మాట, ఆ రెండు శక్తులు అభివృద్ధి పొంది చక్కటి స్థితిలో ప్రేమపూర్వకంగా జీవించే విధానాన్ని అనుగ్రహించవలసిందిగా అమ్మను, మా గురువుగారిని నారాయణ స్మరణపూర్వకంగా అర్థిస్తూ, రేపు మన మెదక్ సీమకు గొప్ప పేరు తెచ్చి గొప్పగా ఆ తన యొక్క తపోనిష్టను ప్రపంచానికి పంచి బసవ కళ్యాణంలోని సదానంద మఠానికి అధిపతి అయి మా పీఠానికి మూల పురుషులైన మదనానంద సరస్వతి స్వామి వారు ఆవిర్భవించినటువంటి, అంటే పుట్టిన ఊరు మన మెదక్ జిల్లాలో ఉంది. దాని పేరు టేక్మాల్. ఆ టేక్మాల్ పట్టణంలో, ఆ టేక్మాల్ గ్రామంలో డిసెంబర్ ఒకటి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.